Hi friends, welcome to my stitching channel. Today class is long frock stitching. Frock stitching చేసిన తర్వాత ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది స్టిచ్చింగ్. ఫస్ట్ నెక్ పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ పట్టీ కోసం క్యాన్వాస్ని నెక్ మీద పెట్టి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్తో క్లాత్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ మధ్యలో కట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేయడానికి easy. Back key hole neck పెట్టుకున్నాం కదా, ఆ కీ హోల్ నెక్ని కూడా ఇలా క్యాన్వాస్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కట్ తిరిగే చోట, రౌండ్ తిరిగే చోట కొంచెం కట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా క్లాత్ని హాఫ్ ఇంచు ఫోల్డింగ్తో, హాఫ్ ఇంచు ఫోల్డింగ్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా విధంగా కట్ పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ కీ హోల్ నెక్ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్యాన్వాస్ మీద స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మధ్యలో రెండింటిని ఈక్వల్గా చేసుకొని మధ్యలో ఒక కట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ని స్టార్ నెక్ కటింగ్ చేసుకున్నాం కదా, స్టార్ నెక్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని మధ్యలో ఒక నెక్ కట్ పెట్టుకొని మెయిన్ క్లాత్ మీద కట్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాము దాని మీద కట్ పెట్టుకొని మధ్యలోకి పెట్టుకొని స్టార్ నెక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటాం. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మెడ దగ్గర జారకుండా, భుజాలు జారకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా స్టార్ నెక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత అటు నుంచి కూడా ఇంకా డబుల్ ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా పావించు మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ చుట్టూ కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకు స్టార్ నెక్ బాగా నెక్ తిరుగుతుంది. ఆ తర్వాత దాన్ని అటువైపు పెట్టుకొని ఇంకో డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు నెక్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నెక్ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టార్ నెక్ ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన పట్టిని హెమ్మింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ కీ హోల్ నెక్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా మధ్యలోకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత అటు సైడ్ నుంచి డోరీని మధ్యలోకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చింది నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనం ఇలా డోరీని మధ్యలోకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని నెక్ చుట్టూ కట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత దాని మీద నుంచి ఇంకో డబుల్ స్టిచ్ వేసుకోవాలి. నేను నెక్ చుట్టూ కటింగ్ చేసేటప్పుడు కొంచెం థ్రెడ్ ఈ విధంగా ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా డోరీ మీద డబుల్ స్టిచ్ చేసుకుంటే డోరీ ఊడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. బయట కనపడకుండా ఇన్విజిబుల్ డోరీ స్టిచ్చింగ్ చేసుకోవడం. ఆ తర్వాత ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా డోరీని లోపల పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఇలా క్లాత్ని లోపలికి సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా డోరీను కూడా ఇలా పెట్టుకుంటే నీట్ ఫినిషింగ్ ఇలా ఉంటుంది friends. Back part key hole neck. Next back పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. Back front star neck, back key hole neck. Next షోల్డర్స్ని join చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని. షోల్డర్ జాయిన్ చేసుకోవడానికి మనం స్టిచ్చింగ్ చేసిన ఒక పట్టీని అటు సైడ్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది మనం హెమ్మింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నెక్స్ట్ క్లాత్ని అటు సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఇంకో డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు కనబడకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ పట్టీలని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా 2-3 స్టిచెస్ చేసుకోవాలి. అదేవిధంగా అయిపోయి షోల్డర్ స్టిచ్చింగ్ చేసుకోవడం అయింది. నెక్స్ట్ డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా 3.5 లెంగ్త్ ఉండేలా చూసుకొని డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ మధ్యలో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ మధ్య వైపులో పెట్టుకొని డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. డాట్ లెంగ్త్ వచ్చి 3.5 ఇంచెస్ ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి కాకుండా ఆర్మ్ లూజ్ వైపు నుంచి మా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది అంబ్రెల్లా ఫ్రాక్ కింద వన్ సైడ్ జాయింట్లు పడినాయి కదా, ఆ జాయింట్లను ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత అది అటు సైడ్ తిప్పి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి.
అంబ్రెల్లా ఫ్రాక్ని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా పాయింట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ అంబ్రెల్లా బాటమ్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. బాడీ పార్ట్ మీద అంబ్రెల్లా ఫ్రాక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డాట్స్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని డాట్స్ దగ్గర ఫ్రిల్స్లా పెట్టుకుంటే సరిపోతుంది, కటింగ్ చేయకుండా. ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ని కూడా అటు సైడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పొట్ట దగ్గర గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని లైనింగ్ మీద పెట్టి జాయిన్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని అటు సైడ్ తిప్పి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ని అటు సైడ్ పెట్టుకొని ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. మధ్యలో కట్ పెట్టుకొని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని హ్యాండ్స్ దగ్గర కొంచెం క్లాత్ పట్టింది కాబట్టి ఆ క్లాత్ని తీసుకొని హ్యాండ్స్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే హ్యాండ్స్ దగ్గర ముడతలు రావు. ఎక్స్ట్రా క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ సరిపోలేదు కాబట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చంకలో అతుకులు పడినాయి కాబట్టి ఇలాగా అతుకులను జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని షోల్డర్ వైపు నుంచి ఆర్మ్లు సైడ్ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అటు సైడ్ షోల్డర్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ దగ్గర ముడతలు రావు. హ్యాండ్స్ని ఎప్పుడు కూడా షోల్డర్ మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి ఇలా పాదం మందంతో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా పాదం మందంతో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. షోల్డర్ వైపు నుంచే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే హ్యాండ్స్ దగ్గర ముడతలు రావు. కట్ సైడ్ తిప్పి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ని సైడ్ జాయింట్లని స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చి 7.5 ఇంచెస్, 15 ఇంచెస్ వచ్చింది కాబట్టి 7.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చి 27 ఇంచెస్. సో 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి వేస్ట్ లూజ్. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి.
ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. డోరీని అటు సైడ్ పెట్టుకొని మధ్యలోకి పెట్టుకొని బాడీ పార్ట్ని అంబ్రెల్లా పార్ట్ని మధ్యలో పెట్టుకొని డోరీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ల దగ్గర, వేస్ట్ పార్ట్ దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏమైనా లూజ్ ఉంటే బ్యాక్ సైడ్ డోరీ కట్టుకోవచ్చు. నెక్స్ట్ 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ గీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి రఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. 3.5 ఇంచెస్ దగ్గర నుంచి మెయిన్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. వేస్ట్ దగ్గర పట్టేయకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. పాదం ముందు ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. 3 మీటర్స్ క్లాత్ తీసుకొని పిల్లలకి ఇలా ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. 3.5 మార్కింగ్ చేసుకున్నాం కదా, కింద నుంచి లైనింగ్ క్లాత్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది friends 11 years girls long frock cutting stitching sorry. Extra ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ఈజీగా లాంగ్ ఫ్రాక్స్ని కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది overall long frock cutting friends. కింద జిగ్జాగ్ చేయించుకోవడానికి తర్వాత జిగ్జాగ్ చేసుకుంటాను, లేకపోతే మిషన్ మీదే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ మీదను కింద ఫోల్డింగ్ హాఫ్ హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ కావాలంటే జిగ్జాగ్ చేసుకోవచ్చు, కాదంటే మిషన్తోనైనా చిన్న ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది overall long frock cutting friends. Front star neck, hands.
బ్యాక్ డోరీలని స్టిచ్చింగ్ చేసుకో నడుము పట్టి దగ్గర. Thank you friends.